ప్రపంచవ్యాప్తంగా దేవర కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ ఇప్పటికే బ్రేక్ ఈవెన్ అయి ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తూ ఉంది. తమిళ సూపర్ స్టార్, సూపర్ హీరో అయినటువంటి విజయ్ గారు ఈ తీసినటువంటి గోట్ సినిమా రికార్డ్స్ని కూడా ఇప్పుడు దేవర చిత్రం బ్రేక్ చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ దేవర చిత్రం ఏ ఏ రికార్డ్స్ని బ్రేక్ చేసింది అనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే.
జగదేవ్ గారు, దేవర ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి 3 రోజులకి 304 కోట్ల పైగా కలెక్ట్ చేసింది. నాలుగో రోజుకి 340 కోట్లు కలెక్ట్ చేసినట్లుగా అంచనాలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ దేవర చిత్రం ఇప్పుడు ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు అంటే డిస్ట్రిబ్యూటర్లు అయితేనేమి, అలాగే ఎగ్జిబ్యూటర్స్ అయితేనేమి, ప్రొడ్యూసర్స్ అయితేనేమి లాభాల బాటలో ఉన్నట్లుగా అంచనా అయితే వేస్తూ ఉన్నారు. అసలు ఏంటి, ఏ ఏ రికార్డ్స్ని ఇప్పటివరకు దేవర బ్రేక్ చేసింది? కొంతమంది సినీ క్రిటిక్స్ ఇప్పుడు తమిళనాడులో రిలీజ్ అయినటువంటి గోట్ సినిమా ఏదైతే ఉందో ఆ రికార్డ్స్ అన్నింటినీ కూడా బ్రేక్ చేసినట్లుగా కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఈ దేవర చిత్రం ఏ ఏ రికార్డ్స్ని బ్రేక్ చేసిందంటే ఏం చెప్తారు?
తమిళ్ తలపతి విజయ్ సినిమా గోటు బ్రేక్ చేసింది అంటున్నారు. కానీ అంటే వాళ్ళు గొప్ప నటులే కాదంటే, కానీ మనకి మనమే సాటి, మనకు మనమే పోటీ అన్నట్టుగా ఉంది ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ. గోటు వరకు వెళ్ళక్కర్లేదు, కల్కినే బ్రేక్ చేసేసిందని ఆల్రెడీ మనం న్యూస్లో చూసాం. ఈవెన్ వాళ్ళ అఫీషియల్ సైట్లో కూడా అది మెన్షన్ చేయడం జరిగింది. మీరు అన్నట్టు సాయి సుధా వాళ్ళ బ్యానరు అండ్ NTR ఆర్ట్స్ రెండు కలిపి కదా, కొసరాజు గారి తాలూకా. సో ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసి మనకు మనకే పోటీ అనుకుంటే ఒక బాహుబలి, ఆ బాహుబలికి మించింది మరొకటి కేజీఎఫ్, కేజీఎఫ్ మించింది ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్ మించింది కల్కి, లేదా ట్రిపుల్ ఆర్ తర్వాత సలారు, తర్వాత కల్కి, మళ్ళీ ఇప్పుడు దేవర. ఇంకా మధ్యలో ఇంకా బాలీవుడ్ ఇవన్నీ ఉండేవి అసలు, జవాన్ అని, దంగల్ అని ఏవేవో చెప్పారు
అంటే ఫస్ట్ డే కలెక్షన్స్లో ట్రిపుల్ ఆర్ని మినహాయిస్తే కల్కి చిత్రాన్ని, ఆ చిత్రానికి ఉన్నటువంటి రికార్డ్స్ని కూడా బ్రేక్ చేసింది. మొదటి రోజు 172 కోట్లకు పైగా దేవర చిత్రం ప్రపంచవ్యాప్తంగా అంటే ఆ వసూళ్లను కైవసం చేసుకుంది అయితే 3 రోజులకి 304 కోట్లకు పైగా కలెక్ట్ చేసినట్లుగా అఫీషియల్ సమాచారం అయితే ఉంది.
కలెక్షన్స్. అవును అవును.
నాలుగో రోజు ఎంత కలెక్ట్ చేసినట్లు అంటే ఏం చెప్తారు?
జనరల్గా అందరూ ఫస్ట్ డే అనేది మీరు అన్నది బ్రేక్ త్రూ అనేది చూస్తారు, ఎన్ని కలెక్షన్స్ వస్తున్నాయి అంటే జనరల్గా అది హీరో ఇమేజు లేదా డైరెక్టర్ కొంచెం ప్యాడింగ్ అవుద్ది, ఆ ఇమేజు, తర్వాత బ్యానరు, ఇవన్నీ కంపేర్ చేసుకొని ఫస్ట్ డే సినిమా ఎలా ఉన్నా ఆల్రెడీ ఓపెనింగ్స్ వచ్చేస్తాయి కాబట్టి అది ఓకే పక్కన పెట్టచ్చు. కానీ తర్వాత 2-3 రోజులు తీసుకుంటే బాగుంటే కదా ఆ నెక్స్ట్ లెవెల్ కూడా బీభత్సంగా వెళ్తారు. ఇప్పుడు భారతీయుడు ఉంది, అలాగే పొన్నియిన్ సెల్వన్ 2 ఉంది. వీటన్నిటికీ ఫస్ట్ డే కలెక్షన్స్ బీభత్సంగా వచ్చే కానీ రెండో రోజుకి ఇంకా తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయిందంటే first day talk world wide spread అయిపోయింది, ఏం లేదబ్బా సినిమా బోరబ్బా అన్నట్లాగా వచ్చేసింది. ఇది ఎప్పుడైతే దేవర ఆల్మోస్ట్ ఆల్ ఐఎండిబిలో కూడా 8.2 రేటింగ్ ఇచ్చేశారో, 8.2 అంటే ఈ మధ్యకాలంలో 8.2 8 అబవ్ వచ్చినవి ఏమీ లేవు. Maximum 7.8, 7.9, 7.5, even GOAT కూడా 7.5 ఎంతో వచ్చింది. ఆ రేంజ్లో ఉండేసరికి దానికి తోడు NTR లాంటి multi talented star, multi talented global star అయిపోయాడు ఆయన RRR తర్వాత. దట్టు NTRది ఇండివిజువల్గా సోలో పెర్ఫార్మెన్స్గా వచ్చిన సినిమా 6 ఏళ్ల తర్వాత ఇదేనంట. ఆల్రెడీ RRR వచ్చే 2.5 సంవత్సరాలు అయిపోయింది, 22లో ఎప్పుడు వచ్చింది అది.
అవును.
సో 2.5 సంవత్సరాలు తర్వాత NTR పెర్ఫార్మెన్స్ అని వెండితెర మీద సోలోగా అయితే 6 years అయిపోయిందంట. సో 6 years అయిపోయింది కాబట్టి జనాలు ఈగర్లీ వెయిటింగ్, ఎంత యాంగ్జైటీతో ఉన్నారంటే మా NTR నట విశ్వరూపం ఎప్పుడు చూస్తాం, దానికి తోడు డ్యూయల్ రోల్ అని ఒక అర్థమైపోయింది చాలామందికి. ఆ మాస్ గెటప్, ఇందాక ఎవరో ఒక మిత్రుడు చెప్తారు రక్తం ఎరుపు రంగుతో పోటెత్తుతుంది, రక్తం కాదు, సముద్రం
ఎర్ర సముద్రం పోటెత్తుంది.
పోటెత్తుంది. అసలు ఆ సింగిల్ వాయిస్లో ఆ ప్రకాష్ రాజ్ గారు ముందు వాయిస్ ఓవర్ చెప్పి ప్రోమో రిలీజ్ చేయడము, ఆ ట్రైలర్ ప్రతిదానికి కూడా అది చూస్తుంటేనే అరే ఏముందరా. అందులో ఈయన mass of the man of the mass NTR. దానితో Koratala Siva గారికి కూడా ప్రతిదీ ఎంతవరకు బ్లాక్ బాస్టే, ఎక్సెప్ట్ ఆచార్య. ఆ బ్లాక్ బాస్టర్ కూడా ఎలా ఉండేవి, ఒక చిన్న సోషల్ ఎలిమెంట్తో మెసేజ్ ఓరియంటెడ్గా ఉండి మాస్గా పిక్చరైజ్ చేసేవాడు ఆయన. అటువంటి Koratala Siva గారికి ముందు డిజాస్టర్ ఆచార్య పడడంతో ఆయనలు కూడా ఒక కసి, ఎలాగైనా ఈసారి కొట్టాలి, టైం తీసుకోనైనా కుంభస్థలాన్ని కొట్టాలి అనే కాన్సెప్ట్లో ఉన్నారు. ఆ కాన్సెప్ట్తోనే ముందు అసలు దీని అంతటికీ కూర్చోవడానికి కారణం కూడా ఒక విధంగా కళ్యాణ్ రామ్ గారు అంట. అంతకుముందు జనతా గ్యారేజ్ 2 చేసినప్పుడు కూడా అంత ఇన్వాల్వ్ అవ్వలేదు, కానీ దీనికి మాత్రం కళ్యాణ్ రామ్ గారు ఎలాగో NTR ఆర్ట్స్ ప్రొడ్యూసర్ ఆయనే కాబట్టి ఇన్వాల్వ్ అయ్యి, లేదు బాబు చేద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం అని కూర్చొని చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేసుకొని స్టోరీకి తగ్గట్టుగా, మన నేటివిటీకి తగ్గట్టుగా. అది కాకుండా ఎట్లా అయిపోయింది బాహుబలి తర్వాత ఇండియన్ సినిమా అయిపోయింది. అక్కడ టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ లేదు, ఇంకా ఇండియన్ సినిమా. ఇండియన్ రేంజ్లో ఒక అందరినీ మెప్పించగలగాలంటే ఏ ఏ మార్పులు చేయాలి, అలాగే ఆర్టిస్టులు కూడా అన్ని రకాల భాషల వాళ్ళు కూడా అందులో మిళితం చేయాలి. అట్లా చేసిన తర్వాత ఇంకా దాని ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు కల్కీని బీటౌట్ చేసేసిందంటే, కల్కీ కూడా ఒక విధంగా multi star movie. The great Amitabh Bachchan గారు, కమల్ హాసన్ గారు, ప్రభాస్, ఇంత పెద్ద స్టార్ భారీ క్యాస్టింగ్ ఉంది.
వాళ్ళందరితో పాటు మీరు అన్నట్టు ఆ కలెక్షన్స్ వచ్చాయంటే ఓకే, ఎలాగో ప్రభాస్కి ఆ ఇమేజ్ ఉంది కాబట్టి. ఇక్కడ ఈయన ఒక్కడే, అక్కడ ఇంకో ఈయన రేంజ్ తగ్గట్టుగా ఉండే ఇంకో స్టార్ ఎవరు లేరు ఆ సినిమాలో. బట్ స్టార్ విలన్ ఒకడు ఉన్నారు, సైఫ్ అలీ ఖాన్, ఆయన ఒకప్పుడు బాలీవుడ్ సూపర్ స్టార్ కాబట్టి. సో ఎంత ఇదైనప్పటికీ ఒక్కసారి NTR అంటే ఏంటో చూపించింది ఈ సినిమా. చూపించినప్పుడు IMDb రేటింగ్లు ఏంటి, మిగతా ఛానల్స్ కూడా, మిగతా రివ్యూస్ కూడా అవుట్ ఆఫ్ 5 ప్రతి ఒక్కరు 3 అబోవ్ ఇచ్చారు. 3 బిలో ఎవరు ఇవ్వలే. 3 బిలో వచ్చుంటే హీరో యావరేజ్ సినిమారా లేదా above average cinema, but NTR stardom మీద ఆడేస్తుంది అనుకోవచ్చు. కానీ 3 అబోవ్ ఇచ్చారు. చాలామంది విశ్లేషకులు, విమర్శకులు కూడా, క్రిటిక్స్ కూడా టేకింగ్ బాగుంది, ఎలా బాగుందంటే మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కానీ నెక్స్ట్ సీన్కి మనం కనెక్ట్ అవ్వలేము, దాన్ని నెక్స్ట్ సీన్లో ఉన్న మజాని పట్టుకోలేము అనే స్థాయిలో పిక్చరైజ్ చేశారు. ఎప్పుడో ఖచ్చితంగా ఆ రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టేస్తుంది. అసలు సెకండ్ డేకో థర్డ్ డేకో అంతవరకు గోటు ఒక్కటే రికార్డ్ ఏదో ఉందంట. సమ్ వన్ డేలో 1,00,074 టికెట్స్ ఎన్నో కలెక్ట్ అయింది. ఇది 2 lakhs tickets, 2 లక్షల టికెట్లు ఒక్క రోజులోనే కలెక్ట్ అయ్యంట. ఏంటి మూడో రోజుకో నాలుగో రోజుకో అది సరిగ్గా నాకు ఐడియా లేదు. అంటే ఆల్రెడీ ఇది ఫ్రైడే రిలీజ్ అయ్యింది Devara. Friday, Saturday, Sunday, Monday, ఈరోజు ట్యూస్డే. ట్యూస్డేకు అంటే ఫోర్త్ డే కన్నా థర్డ్ డేకో అక్కడికే 2 లక్షల టికెట్లు దాటేసిందంటే ఆ వన్ డే హైయెస్ట్ టికెట్స్ కూడా దేవరాయ రికార్డ్ అండి. చూడండి, ఒక RRR మీరు అన్నట్టు వన్ డే కలెక్షన్ తప్పితే మిగతా అన్ని రికార్డ్స్ కొట్టేసింది. 3 రోజులకే 303 కోట్లు దాటేసింది. అలా కాకుండా రిలీజ్కి ముందే 350 కోట్లు బిజినెస్ చేసేసింది. ఓటీటీ బిజినెస్, శాటిలైట్ బిజినెస్, మీరు అన్నట్టు ఇవన్నీ అయిపోయాయి 350 కోట్లకి. ఏంటి రిలీజ్కి ముందే టోటల్గా ఖర్చు పెట్టింది 400 కోట్లు అయితే రిలీజ్కి ముందే 350 కోట్లు వచ్చేసింది. అది చాలదు అన్నట్టు ఇది ఎంత ప్రాఫిట్ చూడండి. అంటే ఒక ప్రొడ్యూసరు ఎంత కష్టపడి ప్రొడ్యూస్ చేసి ఆడి దగ్గర ఈడి దగ్గర 10 రూపాయలు ఫైనాన్స్ తెచ్చుకొని 400 కోట్లు ఖర్చు పెడితే ఈరోజు 1000 కోట్లు గ్రాస్, 400 కోట్లు అసలు తీసినా 600 కోట్ల పైచిలకు లాభంలో ఉన్నారంటే అది NTR ఏ రేంజ్కి వెళ్ళిపోయారో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ ఆయన ప్రమోషన్స్లో కూడా చూడండి, ఏ స్టేట్కి వెళ్తే ఆ భాషలో మాట్లాడేస్తున్నాడు ఆయన. అన్నీ ఇది నా భాష కాదు అన్నట్టు లేదు, ఏ భాష మాట్లాడినా మదర్ టంగ్ లాగా మాట్లాడుతున్నాడు. ఇంకెలా జనాలు ఎలా ఓన్ చేసుకుంటారు? అరే మరాఠీలో మాట్లాడేది మన మరాఠీ వాడు, తమిళ్లో మాట్లాడేది మా తమిళ వాడు, హిందీలో మాట్లాడితే అదే బాలీవుడ్ హీరో, అట్లా అయిపోతుంది అసలు.
సో చాలా రికార్డ్స్ని అయితే దేవరా బద్దలు కొట్టింది అంటారు.
There is no doubt.
Okay.